Hello viewers, welcome to our channel. నేను నరేష్. కుర్చీ మడత పెడతా ఈ డైలాగ్ చాలా ఫేమస్ అయింది. ఇప్పుడు ఏకంగా సూపర్ స్టార్ mahesh babu సినిమాలో ఒక ప్రోమో కూడా రిలీజ్ అయింది ఈ పాటతో. ఈ విశేషాలు మనతో పంచుకోవడానికి సీనియర్ జర్నలిస్ట్ ఆది నారాయణ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, కుర్చీ మడత పెడతా ఆ సాంగ్ అయితే కుర్చీ తాత అని చెప్పి కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఉంటారు. ఆయన డైలాగ్ చాలా ఫేమస్ అయింది. ఇప్పుడు సూపర్ స్టార్ mahesh babu గారు కూడా ఆయన సినిమాలో పెట్టుకున్నారు. ఇదంతా ఎలా జరిగింది సార్? ఎలా సాధ్యమైంది అసలుకి?
మామూలుగా మీరు కూడా ఫీల్డ్లోనే ఉంటారు, మీకు తెలిసి ఉంటుంది. రెడ్ టీవీ యాంకరు గౌతమి అమ్మాయి చాలామంది ఇంటర్వ్యూ చేశారు ఆ తాతని. కానీ ఆ అమ్మాయి పోయి చేసినప్పుడు మాత్రమే అతను లవ్ స్టోరీ చెప్పాడు.
ఓకే.
అందులో భాగంగా ఆయన ఒక ఎమోషన్ ఫీల్ అవుతూ ఈ డైలాగ్ అనడము అనేది అక్కడ సంభవించింది, జరిగింది.
ఓకే.
ఈ క్రమంలో ఆ డైలాగ్లో ఒక బూత్ మాట ప్రధానంగా ఉండడంతో జనరల్గా అంటే దాన్ని ఎవడు పట్టించుకోకపోయేవాడు. దానిలో ఆ డెప్త్ వచ్చేసింది ఆ డైలాగ్తో, ఆ మాటతో, ఆ బూతుతో.
అంటే ఆయన మాటలు కూడా నీట్గా ఉన్నాయి అనుకో
నీట్గా ఉన్నాయి. ఆ మాటలోని బూతు అనేది మంచి జనానికి కిక్కిచ్చేసి అది ఎక్కేసింది.
జనాలకి.
ఎక్కేసింది. ఆ ఎక్కేసింది ఫస్ట్ ఎవడు వాడాడు అంటే దీన్ని ఆ ఇంటర్వ్యూలోంచి ఆ డైలాగుని ఫస్ట్ ఇన్స్టాలో పెట్టడం, ఇన్స్టాలో మిలియన్స్ కొద్ది అది పోవడము, అక్కడి నుంచి కట్ చేస్తే ఆది లాంటి సెలబ్రిటీ ఒక డయాస్ మీద చిరంజీవి అదేదో సినిమా అది భోళా శంకర్ అనుకుంటా, ఆ సమయంలో కొంత మాట్లాడడము, ఈ డైలాగ్ వాడి కుర్చీ మడత పెట్టి అని అక్కడ దాకా మాట్లాడడం అనేది ఒక రివాజ్గా వాడు ట్రెండ్ చేశాడు ఆది.
అవును సార్.
ఈ క్రమంలో అది అలా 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 అనుకొని మీకు ఇప్పుడు ఎవరు పెద్ద ఇంతకుముందు రోజుల్లో నేను మీకు ఒక మాట చెప్తాను. ఒక ఇన్సిడెంట్ ఎన్టీవీలో మేము పనిచేస్తున్నప్పుడు బగ్స్ గురించి అమెరికాలో ఇక్కడి నుంచి వెళ్తే, అమెరికాకి వెళ్తే, అరే నాయన ఎందుకు వస్తారా బాబు ఇక్కడికి, ఇక్కడ బగ్స్ మిమ్మల్ని విపరీతంగా ఏడిపిస్తాయి, ఇబ్బంది పెడతాయని ఒక అమ్మాయి వైరల్ అయిపోయింది. ఆ అమ్మాయి పాపం అమీర్పేట నుంచి అమెరికాకి వెళ్ళింది. ఓ బీటెక్ చదివిన స్టూడెంటు.
ఓకే.
అక్కడికి వెళ్ళాక మీరంతా భూతల స్వర్గం అమెరికా అంటారు, ఇక్కడ చూస్తే నల్లులు, దోమలు, ఈగలు అవి ఇవి క్రిమికీటకాలు మమ్మల్ని పీక తింటుంటాయి, అంతకన్నా మించి ఇక్కడ ఏ తొక్కలేదు అన్న కోణంలో ఆమె చెప్పిన ఇది బాగా వైరల్ అయిపోయింది. ఇంట్లో వాళ్ళు బాధపడలేక మేము ఇట్లా వచ్చేస్తాము అది ఇది. దాని మీద మేము రాత్రి 10:30కో 11కో ఒక ప్రోగ్రామ్ ప్లాన్ చేసాం. ఈ సోషల్ మీడియా పోస్టుని బేస్ చేసుకొని. దాని మీద ఎన్టీవీ చైర్మన్ నరేంద్ర చౌదరి గారు తీవ్రంగా మమ్మల్ని దుయ్యబడుతూ దాన్ని ఆపేయమన్నాడు. ఏంటంటే బాబు అదేదో సోషల్ మీడియాలో అజాపజాలు ఏంటి, దాన్ని పట్టుకొని మీరు తీసుకొచ్చి ఇంత పెద్ద ఛానల్ వేస్తారు, బుద్ధుందా సిగ్గుందా అన్న కోణంలో ఆయన మమ్మల్ని తిట్టడము ఇవన్నీ జరిగిపోయినాయి ఆ రోజుల్లో.
జరిగిపోయాయి.
అది ఒక 5 ఏళ్ల క్రితం మాట ఇది. ఆ రోజుల్లో ఎట్లా ఉండేదంటే సోషల్ మీడియా అనేది ఒక నాస్టీ అండర్ డాగ్ లాగా, అది పెద్ద పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేని ఒక ఏరియా. కానీ ఈరోజు సోషల్ మీడియాతో ప్రపంచాన్ని కలుస్తున్నారు, ప్రపంచ ప్రసిద్ధం, ఎక్కడికో వెళ్ళిపోతున్నారు, ఎక్కడెక్కడో వెళ్ళిపోతున్నారు. ఒక ఆమె నిన్న మొన్న ఎక్కడో మేము ఇంటర్వ్యూ చేస్తే 10 రూపాయల డాక్టర్గా ఆమె ఎక్కడికో అట్లా ఇంట్రడ్యూస్ అయిపోయి ఎక్కడికి వెళ్ళిపోయింది ఆమె. స్విట్జర్లాండ్కి జనరల్ వెళ్ళి అక్కడ పోయి, అంటే సోషల్ మీడియా ఆ స్థాయికి వచ్చేసరికి. లేకపోతే మీరు చూడండి, చిరంజీవి అంతటోడు ఎంత పెద్ద లెజెండు, మెగాస్టారు, ఆయన జారమిఠాయి సాంగ్ అని పాడుతూ రోడ్డు మీద తిరగడం ఓ సీన్లో. అంటే సోషల్ మీడియా అనేది ఈ రోజున మెయిన్ స్ట్రీమ్ మీడియా. ఈరోజు నేను మీకు చాలా వివరాలు చెప్తున్నా, డీటెయిల్స్ చెప్తున్నా. ఇక్కడ వీళ్ళు ఫాలో అవుతున్నారు.
జనాల అభిష్టాన్ని ఫాలో అవుతున్నారు, అది ఎవరైనా ఉండాలి
ఆ సోషల్ మీడియా అనేది ఒక డీటెయిలింగ్ వర్షన్ అయిపోయింది. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో డీటెయిల్స్ ఉండవు. సో కాల్డ్ ఒక ప్రైవేట్ ఛానల్, ఒక యూట్యూబ్ ఛానల్, లేకపోతే ఒక ప్రైవేట్ ఛానల్ యజమాని అని అంటారు. కానీ సోషల్ మీడియాలో ఆ డీటెయిల్స్ వచ్చేస్తాయి, ఫుల్ వర్షన్ వచ్చేస్తుంది. మీకు ఒక విచిత్రం చెప్తాను వినండి. సోషల్ మీడియా ఈరోజు ఎంత పవర్ఫుల్గా ఉందంటే, పోలీస్ ఆఫీసర్లు ముందు పోయి వాళ్ళు ఏదో ప్రెస్ మీట్ పెడతారు కదా, ఆ పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు TV9 ఏంటి ఇవన్నీ పక్కకు తప్పుకోండి అమ్మా చిన్నపిల్లలు, రండమ్మా యూట్యూబ్ అని కూర్చోబెడతారంట ఆ డీసీపీ ప్రత్యేకంగా. ఎందుకంటే మీదేందా బాబు 30 సెకండ్లో బయట వేస్తారు, అది కూడా ఒక స్టోరీ మీ ఇష్టం వచ్చినట్టు రాసుకొని ఏది తొక్క ఉండదు, నేను చెప్పినట్టు సోషల్ మీడియాలో వస్తుంది తప్ప మీ దగ్గర రాదు.
డీటెయిల్గా. కానీ గతంలో 2018, 15, 18, 19 టైంలో యూట్యూబ్ బాగా ట్రెండ్ అయ్యే క్రమంలో నేను కూడా పర్సనల్గా ఫేస్ చేసినాను సార్. అంటే మేము వెళ్ళి ఆ మన ఫిలిం నగర్లో ఫిలిం ఛాంబర్లో మైక్ పెట్టినప్పుడు కానీ, లేకపోతే ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు పొలిటీషియన్స్ కానీ వీళ్ళు మైక్ పెట్టినప్పుడు సినిమా ఇండస్ట్రీకి ఏ ఛానల్ మీద వస్తా టీవీలా కొంతమంది అంటే మన దీని వాళ్ళు శాటిలైట్ అంటే పెద్ద ఛానల్ వాళ్ళు మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు అనేవాళ్ళు ఇది టీవీలో వస్తుందని.
అవునవును, సెలబ్రిటీలు చనిపోయింది.
అంటే నేను ఒకసారి అన్నాను, మీది టీవీ కొన్ని పెద్ద ఛానళ్ళ పేరు చెప్పినప్పుడు ఆ ఛానల్లో మీరు వర్క్ చేస్తారు, ఆ ఛానల్ మీది కాదు కదా అని అన్నా.
ఇది మాది.
సేమ్ అవి తర్వాత కొన్ని రోజుల తర్వాత సినిమా డైలాగ్ వచ్చింది, ఆ మీమ్స్ కూడా వచ్చినాయి దానిపైన. అంటే అది కాదు కంపెనీ కోసం. నువ్వు అప్పుడు డీజే టిల్లు లాంటి సినిమాలో కూడా అది నువ్వు వర్క్ చేస్తున్నావు అది నీది కాదు అని చెప్పి వాళ్ళ హీరో కొట్టే డైలాగ్లో నాకు అనిపించింది.
అవునవును.
నేను కూడా అలాగే అడిగినాను.
అవును.
సో వాస్తవానికి ఛానల్ మాది అనే ఫీలింగ్లో చాలామంది మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు ఉంటారు. ఈవెన్ డిజిటల్ మీడియాలో మనం చేస్తున్నా కూడా ఛానల్ మన
ఏమండి మీరు ఈ రోజున ఒక ఈ సోషల్ మీడియా డయాస్ ఎంత పెద్దదంటే, మీరు అన్నట్టు మీకు ఇప్పుడు మీ డైలాగ్ ఫేమస్ అని మీరు అన్నారు కదా నరేష్ గారు, నేను వకీల్ సాబ్కి ఇక్కడికి పోయా ప్రసాద్ ఐమాక్స్కి. నాతో పాటు ఆ రోజున కెమెరామెన్ ఎవరో వచ్చారు, రూపాయలు కావచ్చు. అయితే ఒక కుర్రోడు అటు వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే వాడిని ఆపి, అరే బాబు వకీల్ సాబ్ మీద ఏదైనా చెప్పు, పవన్ ఫ్యాన్ కదా నువ్వు అది ఇది అని అంటే వాడు బట్టలు చింపేశాడు నా కంటి ముందు. వాడు ఈరోజు జబర్దస్త్లో వాడు గుండ్రటి ముఖం వేసుకుని నల్లగా ఉంటాడు ఒకడు కుర్రోడు. వాడు ఈరోజు జబర్దస్త్లో టీమ్ టీం వాడు, టీం లీడర్ వాడు, వాడికి ఒక టీం ఉంది ఇప్పుడు జబర్దస్త్లో. పిచ్చెక్కిపోయి బట్టలు చింపేసుకుని అరిచాడు. మన దగ్గర పోస్ట్ కూడా ఉంది. వాడు అలా రోడ్డు మీద పోయేవాడిని కెలికితే వాడు బీభత్సం చేశాడు. ప్రపంచం అంతా అక్కడ అప్పటి వరకు అటువైపు ఉన్న యూట్యూబ్ మొత్తం ఇటు వచ్చింది. ఈరోజు వాడు ఎవరు తెలుసా? జబర్దస్త్లో ఉన్నాడు. వాడు అక్కడక్కడ సినిమాల్లో కూడా యాక్ట్ చేస్తున్నాడు. వాడి పేరు ఏందో నేను గుర్తించలే, కానీ ఈరోజు వాడు ఒక జబర్దస్త్లో టీం లీడర్. అంటే సోషల్ మీడియా అనేది అక్కడ వెళ్ళిపోతుంది.
అంత ఎఫెక్ట్ ఉంది. అలాగే సేమ్ అది రెడ్ టీవీలో యాంకర్ గౌతమి చేయకపోతే ఎలా ఉంటుంది సార్ ఆ వీడియో ఆ రోజు?
మరి అంతే కదా.
అంటే ఆ గతంలో కూడా చాలా వచ్చినాయి వీడియోస్. అంటే ఆయన పొలిటీషియన్స్ తిట్టడము, కేసీఆర్ని తిట్టడము, ఇవన్నీ కూడా జరిగినాయి.
ఆ తర్వాత డీజీపీ నా క్లాస్మేట్ అంటాము, ఇవన్నీ అయింది.
డీజీపీ మహేందర్ రెడ్డి నా క్లాస్మేట్ రా బామ్మర్ది.
డీజీపీ మహేందర్ రెడ్డి నా క్లాస్మేట్ అంటాడు కదా, బామ్మర్ది అంటాడు.
బామ్మర్ది.
అంటే సోషల్ మీడియా యొక్క డెప్త్ పెరిగిపోయింది. ఈ రోజున mahesh babu అనేవాడేం పెద్ద అతీతుడు కాదు. కాకపోతే చాలామంది ఏమంటున్నారంటే దాని వెనకాల ఉన్న బూతు అనేది ఈరోజు పిల్లలకి తీసుకుపోయి ఒక నోట్లో వేసినట్టు, లేకపోతే ఒక పదం అనగానే దానికి అటాచ్డ్గా ఉన్న రెండో పదం. ఇప్పుడు మీకు ఇంకో మాట ఉంది, మంగళవారం అని అంటారు. మంగళవారం అంటే దాని ముందున్న డైలాగ్ ఒకటి ఉంటుంది, బూతు. ఆ బూతు గుర్తుకొచ్చేస్తుంది. అంటే అలాగా కుర్చీ మడత పెట్టి అనేది ఒక బూత్కి ఇంట్రో డైలాగ్, ఇది ఇంట్రో వర్డ్.
అవును.
ఆ ఇంట్రో వర్డ్గా ఈరోజు పిల్లలు ఇలాంటివి నేర్చుకోవడం కరెక్టేనా అనేది కొందరు సీనియర్ జర్నలిస్టులు, అంతెందుకు మీకు అశోక్ అనే బిగ్ టీవీలో పనిచేస్తాడు, అతను ఏదో పర్సనల్గా ఒక వీడియో తీసి రిలీజ్ చేశాడు. అయిపోయిన తర్వాత మా దగ్గర కళ్యాణ్ అని ఒక అతను ఉంటాడు, రాయలసీమ అతను. అతను కూడా ఇట్లాగా mahesh babu స్థాయి వ్యక్తి ఇలాంటి బూత్ డైలాగ్ని ఎంటర్టైన్ చేయడం ఎంతవరకు సమంజసం, రేపటి రోజున అది ఒక పెద్ద ఎంకరేజ్మెంట్ కాదా, చాలామంది ఇలాంటి డైలాగులు అనరా అని అంటే, అట్టంటే ఈ మీరు ఆపంగానే ఆగేది ఏది లేదు, ఇక్కడ ఆగేది ఏది లేదు. అంటే పిల్లలకి మాట్లాడతారు, మాట్లాడకూడదు అది ఇది అని అంటే మీరు ఈ రోజున అది ఒక వీళ్ళ బాధ ఏంటంటే అది ఈ విధంగా ఓవర్ ఎగ్జిబిట్ అయిపోతాయి. ఇప్పుడు సినిమా అంటే ఇది మాస్ మీడియాలోనే టాప్ ఎడ్జ్, అలాంటి ఎడ్జ్లోంచి మీరు ఇలా చేస్తున్న ఇది బయటకు రావడం అంటే ఆ పదాలని వాడకాన్ని, ఆ ఓవర్ బూతుల్ని వాడకాన్ని ఎంకరేజ్ చేస్తున్నట్టు, ప్రచారం కల్పిస్తున్నట్టు అనేది వీళ్ళ యొక్క ఇంటెన్షన్.
అవును. అవును
కానీ ఓటీటీ పరిస్థితి, ఓటీటీ కూడా ఇదే పిల్లల చేతుల్లో ఉంది కదా. ఈరోజు నెట్ఫ్లిక్స్ ఇదే నా ఫోన్ తీసుకొని మా వాడు వాడేసినా వాడేస్తాడు.
సార్. ఇంకో విషయం ఏంటంటే ఇలాంటి డైలాగులు గతంలో కూడా చాలా వచ్చినాయి. మీరు చూస్తే విజయ్ దేవరకొండ నటించిన, అంటే నాకు బ్రేక్ ఇచ్చిన సినిమా ఉంది కదా, ఆ సినిమాలో కూడా ఇలాంటి డైలాగ్ ఉంటుంది అర్జున్ రెడ్డిలో.
వచ్చినాయి. అవును.
అంటే నేను రాను అని ఒక డైలాగ్ ఉంటుంది, నేను రాను దెంగే అనే ఉంటుంది.
నేను రాను దెంగే.
తర్వాత విశ్వక్సేన్ కూడా దెంగితే షేప్ అవుట్ అవుతుంది అంటే తెలంగాణలో అవార్డు యూజ్ ఎందుకు కొడతారంటే కొడితే
అనే దానికి పర్యాయపదం అది.
అది యూజ్ చేస్తారు. అంటే దెంగితే అంటే కొడితే.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే ఈయన కూడా కుర్చీ మడత పెట్టి కొడితే అని పోయి ఆ వర్డ్ యూజ్ చేసినాడు.
అవును. తీవ్రతని, దాని యొక్క తీవ్రతను చెప్పాడు.
కాకపోతే తెలిసిన వాళ్ళకి తెలుసు, తెలియని వాళ్ళు మాత్రం ఆ కుర్చీ మడత పెట్టి కొడితే అని ఆ వర్డ్ యూజ్ చేసిండు అక్కడ.
హ్మ్. ఇప్పుడు మీరు చూడండి, నిన్న మొన్న ఎక్కడో ట్యాబులు ఏపీలో ఇస్తుంటారు స్టూడెంట్స్కి, ఒక 6 లక్షల వరకు ఇచ్చారు. ఆ ట్యాబ్స్ ద్వారా పిల్లలు పోర్న్ సైట్స్కి వెళ్ళి ఇంకేదన్నా ప్రయత్న చూడడము, అవాంఛనీయమైనవి చూడడము, వీటన్నిటి మీద కరెక్ట్ కాదు అని చెప్పి ఎవడో సోషల్ యాక్టివిటిస్ట్ అంటే వాడి పేరు శ్రీనివాస్ ఏదో పోయి వేయడము, అది ఈనాడులో ఒక పేపర్లో వార్తలాగా రావడము, బిల్ గేట్స్ లేకపోతే ఐఫోన్ ఆయన ఎవరు వీళ్ళందరి ఫౌండర్ ఐఫోన్, వీళ్ళందరి యొక్క పిల్లలకి కూడా వాళ్ళు 30 ఏళ్ళకి ఇచ్చారు స్మార్ట్ ఫోన్లు, అలాంటిది ట్యాబులు పోయి ఇలాంటి చిన్న పిల్లలకి ఇస్తారా అని చెప్పి అంటారు. అంటే వీళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే పిల్లల్లోకి ఇలాంటి దుష్ట భాష వెళ్తుంది, వాళ్ళకి అది ప్రచారం అవుద్ది, వాళ్ళ నోటికి వస్తుంది అన్న కోణంలో అది కరెక్ట్ కాదు కదా, ఇది అవాంఛనీయం కదా అనేది సబ్జెక్టు. కానీ దీన్ని మనము అంత తేలిగ్గా కట్టడి చేయగలమా అంటే ఇప్పుడున్న రోజుల్లో కట్టడి చేయగలము అనేది నాకేం అనిపించలే. ఎందుకంటే దాటిపోయింది, చేయి దాటిపోయింది కండిషన్. సోషల్ మీడియా చేయి దాటిపోయింది.
అటుపోయింది.
సోషల్ మీడియా ఈరోజు దేనికి ఉందంటే ఓవర్ డీటెయిలింగు, ఓవర్గా ప్రపంచం తెలియంది. ఒక రోజుల్లో ఏం జరిగిందో పేపర్లో చూసుకునేవాళ్ళు, అదలో టీవీలో చూసుకునేవాళ్ళు, ఇప్పుడు సోషల్ మీడియాలో చూసుకుంటున్నారు వాస్తవం ఏమై ఉంటుంది అని. సార్ నమస్తే సార్, కళ్యాణ్ గారు.
గారు గుడ్ ఆఫ్టర్నూన్.
సార్
నారాయణ గారు గుడ్ ఆఫ్టర్నూన్, చెప్పండి.
మాది ఒక చిన్న డిబేట్. మీరు కూడా దీని మీద ఈ మా కుర్చీ మడత పెట్టి మీద ఒక ట్వీట్ వదిలినట్టున్నారు, అది వైరల్ అవుతుంది.
నేను పెట్టింది వైరల్ అవుతుందా?
అవును సార్.
ఓకే, పర్లేదు, బాగానే ఉందా వీడియో అది కంటెంట్?
బాగుంది. అయితే సార్ ఇప్పుడు ఏంటంటే దాని మీద మీ ఒపీనియన్ మా ప్రేక్షకులు కూడా చెప్పాలనేది మా కోరిక.
తప్పకుండా చెప్తాను.
చెప్పండి సార్.
వీడియోనా ఆడియోనా?
ఇది వీడియోనే, ఇప్పుడు మేము మీ యొక్క ఫోన్ తీసుకున్నాం.
ఓకే, అంటే మీరు నాకు ఫోన్ చేశారు ఇప్పుడు, అంటే ఆ
అవును.
This call is now being recorded.
ఫోన్లో మాట్లాడమంటారా?
ఇప్పుడు చెప్పండి సార్. ఇప్పుడు దీన్ని మేము మిమ్మల్ని అడుగుతున్నాము, దీని మీద mahesh babu లాంటి వాడు ఇలాంటి బూత్ రిలేటెడ్ డైలాగ్ని సినిమా తెర మీద వాడడం వల్ల దాని ప్రభావం ఎలా ఉంటుందని మీ యొక్క ఒపీనియన్
ప్రభావం అనేది, ఆ ప్రభావం గురించి ముందు మాట్లాడేదానికన్నా ముందుగా నేను ఏం చెప్తున్నానంటే, ఆయన mahesh babu లాంటి స్టార్స్, mahesh babu అయినా తీసుకోండి, ఈ పెద్ద స్టార్స్ ఎవరైనా, ప్రభాస్, రానా, అల్లు అర్జున్, వీళ్ళకంటూ వీళ్ళని మనం అడ్మైర్ అవుతున్నాం స్క్రీన్ మీద.
చెప్పండి. అవును, ఆరాధన.
వాళ్ళని స్క్రీన్ మీద చూసి మనం చాలా ఆరాధిస్తున్నాం.
అవును.
ఈ ఆరాధన అనేది యంగర్ జనరేషన్స్ మరీ ఎక్కువగా ఉంటుంది.
అవును.
సో ఇప్పుడు మనము ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరే తండ్రి, మీకు పిల్లలు ఉంటారు, మీరు మీ అబ్బాయి కాలేజ్ కి వెనక్కి వస్తాడు, అయ్యారా లేట్గా వచ్చాడు, లేదా ఈవినింగ్ ఏదో మందు తాగొస్తాడు అంటే నాన్న కుర్చీ మడత పెట్టి అని ఒక మాట అన్నాడు అనుకోండి, మీ రియాక్షన్ ఏంటి?
ఘోరంగానే ఉంటుంది.
అప్పుడు మీరు మడత పెట్టి కొట్టాల్సి వస్తుంది.
వాడికి అది సులభంగా ఉంటుంది, మనకి చాలా హార్డ్గా ఉంటుంది అది.
ఆ మాట విలువ అనేది, దాని విలువ సినిమాలో ఓపెన్ పబ్లిక్ ఫోరం లో వాడడం వల్ల దాని విలువ పడిపోయింది, ఆ మాట విలువ పడిపోయింది. సో ఒక తండ్రి కొడుకు, ఒక తల్లి కొడుకు మాట్లాడుకోలేని స్థితికి సమాజాన్ని దిగజార్చే సినిమాలు ఎందుకంటే మనకు
దాంతో ఆ సినిమా డైరెక్టర్ కూడా త్రివిక్రమ్ కదా.
డైరెక్టర్లకు కానీ
త్రివిక్రమ్ లాంటి ఒక డీసెంట్ మూవీస్, ఫ్యామిలీ మూవీస్ తీసే అతను ఇంత ఎంకరేజ్ చేయడం అనేది కూడా ఒక టిపికల్గానే ఉంది సబ్జెక్ట్.
మరి ఆ కుర్చీ మడత పెట్టాను ఒక ముసలాయన, చదువు ఏమి లేని ఒక విలేజ్ ఓల్డ్ మ్యాన్ వాడితే అతను వాడాడు కాబట్టి మనం దాన్ని ఆన్లైన్ మీడియాలో సడన్ గా అతని తెలియకుండా ఆన్లైన్ లో రికార్డ్ అవుతుంది తెలియకుండా వాడేసాడని కదా మనం అతన్ని చూసి అడ్మైర్ అయింది. అది ఏదో ఫన్గా షేర్ చేసుకుంది అంటే దాన్ని షేర్ చేసుకోకూడని వీడియో షేర్ అవ్వడం వల్ల మనందరం దాన్ని చూసాం.
అవును. అవును, వింతగా చూస్తాం.
మరి దాన్ని కామన్ చేసి దాన్ని వింతగా చూసే వస్తువుని దాన్ని కామన్ చేసి సొసైటీలో వదలటం వల్ల థర్డ్ క్లాస్ పిల్లలు కూడా mahesh babu సినిమాలు చూస్తారు కదా.
అసలు లేడీస్లో అమ్మాయిల్లో ఎక్కువ ఉంటారండి ప్రిన్స్ mahesh babu.
ఇప్పుడు ఈ మధ్య అమ్మాయిలు కూడా కుర్చీ మడత పెట్టే నేలకు మడతేసి మాట్లాడుతున్నారు. నేను ఇక్కడ ఏదో సమాజం మారిపోవాలి, అందరూ శంకరాభరణాలు తీయాలని నేను చెప్పట్లేదు. నేను ఏమంటున్నానంటే ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే ఇప్పుడు దానికి ఒక లెవెల్ ఉంటుందండి, ఒక్కొక్క లెవెల్ ఒక్కొక్కడికి ఒక్కొక్క రెస్పాన్సిబిలిటీ లెవెల్స్ ఉంటాయి. కానీ కామన్ గా ఒక కోర్ వాల్యూస్ ఉంటాయి. ఆ కోర్ వాల్యూస్ ఏంటంటే బేసిక్ గా మనల్ని కన్న వాళ్ళకి రెస్పెక్ట్ చేయడం, మనకు చదువు చెప్పే వాళ్ళకి రెస్పెక్ట్ చేయడం, అలాంటి వాళ్ళ ముందర ఎటువంటి మాటలు వాడకూడదు, అటువంటి మాటల్ని రిస్ట్రిక్ట్ చేయడం, ఇది మన రెస్పాన్సిబిలిటీ.
అవును.
వీటిని సినిమా యాక్టర్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఉంటుంది. Cinema actors and responsible director. ఇప్పుడు రాజమౌళి గారినైనా మనం లేక ప్రశాంత్ నీల్ లేదా త్రివిక్రమ్ ఎందుకు అడ్మైర్ చేస్తున్నాము, ఎందుకు పిల్ల డైరెక్టర్లను పట్టించుకోకుండా వీళ్ళని పట్టించుకుంటాం? ఎందుకంటే వీళ్ళ సినిమాలో రెస్పాన్సిబిలిటీ ఉంటుందని ఒక ఫోకస్. అంత రెస్పాన్సిబిలిటీ మిస్ అయింది అనుకోండి.
కానీ ఇప్పుడు సార్ మీరు చూస్తే ఈ కండిషన్స్లో ఇప్పుడున్న అదేదో కర్లో దునియా ముట్టిమే అన్నట్టు ఈ కండిషన్స్లో అసలు నిజంగా ఇలాంటి వాటిని దూరం చేయడం కానీ, ఇప్పుడు ఓటీటీలో ఇంతకన్నా ఘోరమైన బోల్డ్ కంటెంట్ ఉంది, వీటన్నిటిని మనం నుంచి పిల్లల్ని మనం దూరం చేయగలము, అలాంటి అవకాశం ఉందని అంటున్నారా?
అవును. సో నేను పిల్లల్ని ఇటు కంటెంట్ దూరం చేయాలని కూడా మాట్లాడట్లేదండి, కానీ ఆ కంటెంట్ జనరేట్ అయ్యేటప్పుడు దాన్ని సరిగ్గా జనరేట్ చేయడం చాలా అవసరం అని అంటున్నాను. ఇప్పుడు రాంగ్ కంటెంట్ మార్కెట్ లో జనరేట్ అవుతూనే ఉంది. ఇప్పుడు పోర్న్ కంటెంట్ ఉంది, రాంగ్ కంటెంట్ ఉంది, ఇది జనరేట్ అవుతుంది, మనం ఆపలేము ఈ కంటెంట్ ని. కానీ ఇప్పుడు for example 50% wrong content generate అవుతుంది, ఒక 50% రైట్ కంటెంట్ అవుతుంది.
అవును.
ఆ 50% అనేది సమాజాన్ని కొంతవరకు లాక్కొని వస్తుంది, ఆ ఇన్స్టిట్యూషన్స్ ని, ఫ్యామిలీ ఇన్స్టిట్యూషన్స్ ని లాక్కొని వస్తుంది. ఆ 50% కూడా ఈ 50% ఈ చెడిపోయిన 50% కంటెంట్ చూసి అడ్మైర్ అయితే టోటల్ గా ఆ డ్యామేజ్డ్ కంటెంట్ అనేది 70%కి వెళ్ళిపోతుంది. 70% వెళ్ళిపోతున్నప్పుడు దాని ఇంపాక్ట్ కూడా అంతే తీవ్రంగా ఉంటుంది కదా. సో ఇప్పుడు మ్యారేజ్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఒక లవ్ ఇన్స్టిట్యూషన్ కానీ ఇవన్నీ నిలబడవు.
ఆ ఫ్యామిలీ మధ్యన క్లాషెస్ ఎందుకు వస్తున్నాయంటే ఇప్పుడు మనం సింపుల్ అండి, చాలా మంది ఏమంటారంటే మేము సమాజంలో జరిగేదాన్ని పిక్చర్ లో చూపిస్తున్నాం అంటున్నారు.
అంతే కదా, రామ్ గోపాల్ వర్మ ప్రధానంగా అంటాడు అన్నమాట.
కానీ ఎక్కడో హైదరాబాద్ లో సనత్ నగర్ లో ఒక పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన క్రైమ్ ని ఒక ఓటీటీ కంటెంట్ లో మీరు తీసి India wide, pan India, pan world wide release చేస్తే ప్రతి ఒక్కరికి ఆ యొక్క దాని గ్రావిటీ అర్థమైపోయింది కదా, ఆ క్రైమ్ యొక్క గ్రావిటీ, ఆ క్రైమ్ యొక్క గ్రావిటీ, ఆ బూత్ గ్రావిటీ.
అవును. అవును. అవును.
సో మనం రెస్పాన్సిబిలిటీ అంటే ఏంటి, మనం ఏం బుద్ధులు చెప్పడం కాదు. ఒక సొసైటీకి ఒక కంటెంట్ ఇస్తున్నప్పుడు ఒక మనిషిగా కరెక్ట్ ఇవ్వాలనేది మన బాధ్యత.
అవునవునవును. సుప్రీంకోర్టు నామ్స్ కూడా కొన్ని క్లియర్గా ఉన్నాయి. ఈ రోజున క్రైమ్ని మీరు ఎంత మేరకి అంటే నువ్వు చూసి నేర్చుకో అన్న కోణంలో రిలీజ్ చేయకూడదు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దిశ రేప్ కేసు జరిగింది.
అవును.
అప్పుడు అది మామూలు రేప్ కేసే. ఇప్పుడు రేప్ కేసు మన చట్టంలో కొన్ని శిక్షలు ఉన్నాయి, కొన్ని ఎక్స్ అనే శిక్ష ఉందనుకోండి, కానీ దాన్ని మాత్రం సుప్రీంకోర్టు పరిధి ఏ పరిధిలోకి తీసుకొచ్చింది? Rarest of the rape case పరిధిలోకి తీసుకొచ్చింది. సో దాన్ని ఉరి శిక్ష విధించారు.
అవును.
నార్మల్ రేప్ అండ్ మర్డర్ ప్రతిసారి ఉరి శిక్ష పడుతుంది కదా, ఎందుకు కొన్నింటినే స్పెసిఫిక్ గా తీసుకుంటున్నారు?
అవును.
ఎందుకంటే ఆ గ్రావిటీని మనం ఖచ్చితంగా బాధ్యతగా తీసుకోవాలి. అండ్ mahesh babu గారి దగ్గర నుంచి ఇటువంటి కంటెంట్ రావడం నేనైతే చాలా షాకింగ్ గురయ్యాను.
అంటే ఇది ఎట్లా అయిందంటే అండి, ఇంతకుముందు జంబలకిడి జారుమిఠాయి అనే పాటని మెగాస్టార్ చిరంజీవి తీసుకొని రోడ్డు మీద స్టెప్పులు వేసాడు దానికి.
మేబీ సొసైటీ. అవును,
అంటే సోషల్ మీడియా ద్వారా వైరల్ అయిన ఒక కంటెంట్ని తీసుకొని ఆయన స్టెప్పులు వేయడంతో జనాన్ని ఈజీగా ఆయన హుక్ చేయగలిగాడు అనేది ఒక ఒపీనియన్ ఏర్పడింది. ఈ కండిషన్లో ఇప్పుడు ఏం ట్రెండ్లో ఉందని చూసుకుంటే వీళ్ళకి కుర్చీ మడత పెట్టి అనేది ట్రెండ్లో ఉంది.
దీనికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
దాన్ని కళ్ళు మూసుకొని తీసేసుకున్నారు, దాన్ని వెనక ముందు వెనక తీసుకోవాలా, ఆలోచన చేయలా.
ఇప్పుడు జంబలకిడి జారు మిఠాయి అనేది అది ఒక జానపద లోకలైట్ కల్చరల్ సాంగ్. అది దాన్ని ఒక మహిళ మోహన్ బాబు గారి ఆడియో ఫంక్షన్ లో వచ్చి పాడింది.
అవును.
దాన్ని మన మోహన్ బాబు గారిని ట్రోల్ చేసినా ఏదైనా కూడా apart from trolling and everything, కనీసం వాళ్ళ కంటెంట్ అనేది మెయిన్ లైన్ స్ట్రీమ్ లోకి వచ్చింది. ఆ కంటెంట్ ని చాలా మంది ఇన్స్టాగ్రామర్స్ కానీ సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ దాన్ని మిస్యూజ్ అని నేను అనను, మానిటైజ్ చేసుకున్నారు, డబ్బు చేసుకున్నారు ఆ కంటెంట్ ని, దాన్ని రీమిక్స్ చేయడం కానీ ఏదైనా కానీ. సో దాన్ని చిరంజీవి గారు was one of the influencer who monetize that thing.
అవును.
బట్ దాంట్లో ఒక నెగిటివ్ అంటూ ఏం లేదు ఆ పాటలో. అది ఒక it has come up with cultural tradition.
ఇప్పుడు మీరు ఈ లైన్కి వచ్చారు కదా, ఈ లైన్కి వచ్చారు కదా, మీకు కొన్ని ప్రాంతాల్లో, మరి ముఖ్యంగా తెలంగాణలో, ఏపీలో కూడా కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు కుర్చీ మడత పెట్టి రెండు చుక్కలు తర్వాత వచ్చే వర్డ్ అనేది ఇన్ జనరల్గా యూజ్ చేస్తారు.
కానీ ఇక్కడ ఇది కల్చర్ కాదు అది.
మీరు విన్నారా ఎప్పుడన్నా?
అవును, నేను రాయలసీమ నుంచి వచ్చానండి. మా ఊర్లో కూడా ఎవరు వాడతారు అట్లాంటి మాటలు? గాసగాళ్ళు, పని చేసుకునే వాళ్ళు, ఈ హమాలీలు, కూలీలు, వీళ్ళు మాట్లాడతారు. ఇళ్లలో ఉండే కుటుంబాలు ఏం మాట్లాడరు కదండి.
ఓకే. మాస్ మాస్ కదా అంటున్నారు ఇప్పుడు మాసు.
నేను మాస్ అని కూడా వాడను, లేబర్ మాస్ ఇవి కూడా వాడను. కొంచెం సమాజానికి ఎక్స్పోజ్ కాని వాళ్ళు, టూ మచ్ లోకల్ ఉన్న వాళ్ళు, వాళ్ళ కుటుంబాల్లో అసభ్యంగా మాట్లాడుకునే పదజాలం అది.
ఓకే.
అసభ్య పదజాలం, దాన్ని నార్మలైజ్ చేస్తే రేపు సభ్యతకు అసభ్యతకు గీత చెరిపేస్తే ఆ బాధ్యత mahesh babu తీసుకోడు కదండి.
అవునండి, అవును. త్రివిక్రమ్ కూడా
mahesh babu ఇంట్లో గౌతమ్ ఈ మాట మాట్లాడితే mahesh babu తీసుకుంటారా? తీసుకో.
అది ఇది లైన్. mahesh babu ఇంట్లో గౌతమి సిద్ధార్థ, గౌతము అమ్మాయి పేరు ప్రిన్సెస్ సితారా
గౌతమ్ సితారా
సితారా.
వాడితే mahesh babu దీన్ని అలౌ చేస్తాడా? ఆ అమ్మాయి నమ్రత అలౌ చేస్తాడా తల్లిగా?
చేస్తారా?
త్రివిక్రము వాళ్ళ పిల్లలు ఇట్లాగా అంటే ఒప్పుకుంటారా? ఆయన ఒప్పుకుంటాడా?
మీరు అలా ఒకవేళ చేయాలనుకుంటే చేసుకోండి, కానీ మా ఇళ్లలో ఈ మాటలు తీసుకొచ్చి ఇప్పుడు మేము మధ్యతరగతి వాళ్ళము, మాకు తల్లిదండ్రులు అంటే ఏదో ఒక పెయిన్ ఉంటది, వాళ్లకు మా మీద ఏవో కోరికలు ఉంటాయి.
మా మీద రుద్దొద్దు.
కుసుక్కుమని మేము ఇట్లాంటి మాటలు సైడ్ గా వాడేసాం అనుకోండి, ఇప్పుడు మా మదర్ ఉంటారు, ఆవిడ 50+ 60 దగ్గరకు వస్తారు, ఇట్లాంటి మాటలు నిజంగా సరదాగా వాడినా కూడా she could not take it. తీసుకున్నప్పుడు ఆ ట్రామాటిక్ సిచ్యువేషన్ నేను ఎందుకు నా పేరెంట్స్ ఇవ్వాలి? నేను నా పేరెంట్స్ తీసుకోలేదు, సో ఇంకా చిన్నపిల్లల పేరెంట్స్ ఏం తీసుకుంటారు? 30 years మహిళ పోతే 6-7 ఏళ్ళ బాబు ఉంటాడు, వాడు మాట్లాడితే ఆమె తీసుకోగలుగుతుందా? అంటే అంత నార్మలైజ్ అయిపోవాలి ఇట్లాంటి మాటలు, అవసరం లేదు కదా.
అవునండి, అవును.
వీటిని అవసరం ఖండించడం అనేది నేను ఏమి తిరుగుబాటు ఇవి మాట్లాడలేదు, కానీ
ఇప్పుడు మీరు వేసిన ఒకే ఒక ప్రశ్న ఏంటంటే, mahesh babuని ఆయన కొడుకు కుర్చీ మడత పెట్టి అని 2 చుక్కలు పెడితే ఆయనకి ఎలా ఉంటుంది అనేది ప్రతి మధ్యతరగతి వాళ్ళు ఫీల్ అవుతున్న దాన్ని మీరు ఎక్స్పోజ్ చేశారు, రిప్రజెంట్ చేశారు ఫైనల్.
మేబీ ఎస్ ఖచ్చితంగా
ఓకే సార్, మీ యొక్క ఒపీనియన్ అమూల్యమైన.
ఇది ఎవరికో ఫ్యాన్స్ ని టార్గెట్ చేయడానికో ఏది కాదు, ఇది ప్యూర్లీ సమాజం కోసం నేను ఉన్నాను అని చెప్పడానికి ఇది అంతే.
అవునవునవును, ఎగ్జాక్ట్గా, ఎగ్జాక్ట్. అవును, ఓకే అండి,
నేను సమాజంలో బాధ్యత, నాకు సమాజం మీద బాధ్యత.
okay sir, thank you sir for your kind opinion.
అది Okay అండి, any time.
Thank you. చూశారు కదా, ఇది ఒక సాధారణ సోషల్ యాక్టివిస్ట్ అయిన కళ్యాణ్ అనే ఒకనొక యువకుడు మనతో పంచుకున్న ఒక విధానం.
అవును సార్.
ఆయన కొన్ని పాయింట్లని బాగా బలంగా రేజ్ చేశాడు. ఒక తండ్రిని ఒక కొడుకు ఇది చూసి mahesh babu వాడేశాడు కదా అని ఒక చిన్న పిల్లోడు తీసి తెలియకుండా కుర్చీ మడతపెట్టి అని అంటే ఆ కొడుకుని చూసిన తండ్రి రియాక్షన్ ఏంటి? mahesh babu దీన్ని ఒప్పుకుంటాడా? గౌతమ్ వాడితే సితార అంటే ఒప్పుకుంటాడా? నమ్రత దీన్ని అలౌ చేస్తుందా అనేది ఇతని ప్రశ్న.
సార్ ఒక్కొక్క వాళ్ళ అభిప్రాయం అలా ఉంటుంది. నార్మల్గా చూసుకుంటే తెలివి వచ్చిన అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఈరోజు థర్డ్ ఫోర్త్ క్లాస్ నుంచి ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఓన్ పెట్టుకుంటారు సార్.
అవునవును.
ఈ సినిమాలో వచ్చేదానికంటే ముందే నా అభిప్రాయము వాళ్ళు ఎప్పుడో చూసేశారు,
అంటే ఇక్కడ అంటున్న మాట ఏంటంటే, ఈ ప్రపంచం పుట్టినప్పటి నుంచి మంచి ఉంది, చెడ్డ ఉందండి. ఒక బాధ్యత గల సిటిజన్గా సోషల్ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్న దర్శక, సెలబ్రిటీ, నిర్మాతలు, రచయితలు, రచనలు దీని మీద వాళ్ళు ఫోకస్ పెట్టడము అనేది కరెక్టేనా?
వాళ్ళు దీన్ని పెట్టడం ఏంది
వాళ్ళ రీచ్ ఎక్కువ ఉంటుంది.
సార్?
ఈ రీచ్ అనేది ఎక్కువ ఉండడం వల్ల వీళ్ళని అలాగా ఇలాంటి పదప్రయోగాలు ఇలాంటివి చేయడము అనేది అవి ఎంతవరకు సమంజసం అనేది ఇప్పుడు గొడవ.
సార్ మొత్తానికి ఈ ఏదైతే గుంటూరు కారం సినిమాలో ఈ కుర్చీ మడత పెడతా సాంగ్ ప్రోమో తర్వాత పాజిటివ్ కంటే నెగిటివ్ రియాక్షన్స్ ఎక్కువ వస్తున్నాయి.
ఎక్కువ వస్తుంది. అవును.
ఏమన్నా దీనిపైన ఏమన్నా కంట్రోల్ ఉంటుందా, లేకపోతే ముందుగా చూద్దామని చెప్పి ప్రోమో వదిలేసి పెట్టినారా,
అంటే ఇవి ఎవరైనా నిజంగానే కానీ ఎవరన్నా నిజంగా కానీ కంప్లైంట్ చేసి, ఇప్పుడు వర్మ వ్యూహం ఉంది, కంప్లైంట్ చేశారు, దాన్ని తీసుకున్నారు.
చేంజ్ చేసే అవకాశం ఉందా అనేది కూడా
నిన్నే రిలీజ్ కావాలి 29వ తేదీ, చేయని వల్ల జనవరి 11 వరకు దాన్ని పోస్ట్ పోన్ చేశారు.
చేయనివ్వలేదు, పొడిగించారు.
కాబట్టి అదో ఇచ్చిన సెన్సార్ సర్టిఫికేట్ కూడా క్యాన్సిల్ చేశారు. ఇట్లాగా ఎవరైనా కానీ దీన్ని అయితే
అప్రోచ్ అయితే ఆ సాంగ్ని మాత్రం నిలిపేసే అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంది.
Right sir, ధన్యవాదాలు సార్.
అది ఓకే, thank you.